నేను ఎంపీడీఓగా చాలా సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదే సమయం లోపల మా మిస్సెస్ గారు ఈ పాఠశాల ప్రధాన సంబంధం నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం కాబట్టి, నేను రెంజల్ హై స్కూల్ స్టూడెంట్నే కాబట్టి టెన్త్ వరకు ఇక్కడే చదువుకొని పనిచేసినప్పుడు అప్పటి కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు ట్రైనింగ్కు సంబంధించిన ఐఏఎస్లు ఐపీఎస్లు ఎక్కడికి పంపాలి అని అంటే రెంజల్ పన్నెండు మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇక్కడికి ట్రైనింగ్ రావడం జరిగింది. ఇక్కడ జగన్ వాళ్ళ ఇంట్లో ఉంచి వాళ్ళను ఇక్కడ ఉప సర్పంచ్ జగ జగదీష్ గారు వీళ్ళందరూ వాళ్ళందరి సహకారంతో మంచి ఆతిథ్యంతో ఇక్కడ ఉంచడం జరిగింది. ఇక్కడ ఉన్న గ్రామాలన్నీ ఇక్కడ పరిస్థితులన్నీ వాళ్ళకు ట్రైనింగ్లో భాగంగా చెప్పడము ఇక్కడ సహకరించారు. రెంజల్లో పనిచేసిన అన్ని రోజులు కూడా నాకు ఎక్కడ ఎప్పుడు కూడా నేను ఒక కుటుంబ వ్యక్తిగానే ఇక్కడ ఉండడం జరిగింది. కానీ ఎక్కడ ఎవరితోని తగాదాలు కానీ ఏది కూడా లేకుండా ఏదో కూడా ప్రతి విలేజర్స్ ఇటు ప్రెస్ వాళ్ళు అందరు సహకరించారు. మిత్రుడు ఎంపీడీఓ గారు కమలాకర్ సోదరుడు కూడా అప్పుడు మీటింగ్లో ఉంటుంటే హరితహారం చూడాలంటే రెంజల్ ఉండే చూడండి గోపాలకృష్ణ దగ్గర అని కూడా ఒక రెండు మూడు సార్లు అనడం జరిగింది. ఇదంతా కారణం ఏంటంటే ప్రేమతో పనిచేసుకున్నాము అందరితోని, అందరు కూడా చక్కగా విని చేసే చెప్పడమే నా వరకైంది కానీ చేయడం అంతా రెంజల్ వాళ్ళే చేసినారు, నా గొప్పతనం ఏం కాదు. మొత్తం స్ట్రక్చర్ బాగుంది అని మీద మొత్తం స్లాబ్ తీయించేసి దాని మీద రేకులు వేయిస్తే ఇప్పుడు అది ఇంకా ఇరవై సంవత్సరాలైనా ఆ రూమ్ మనకు పనిచేస్తుంది. ఇప్పుడు అంగన్వాడీ దాంట్లో పూర్తి లేదంటే బోర్ లేదంటే బోర్ కూడా అప్పుడు బాగు చేయించాము. అప్పటికప్పుడు నిలబడి జగదీష్ ఉన్నాడు, అప్పటికప్పుడు నిలబడి బోర్ బాగా చేయించుకున్నాము. వాటర్ ఫెసిలిటీ కానీ ఇదంతా నడవరాకపోతుండే, ఇదంతా చక్కగా చేసుకోవడానికి ప్రస్తుత హెచ్ఎం గారికి ఈ కార్యక్రమం ఈ విధంగా ఉందనగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరూ వీళ్ళంతా నాకు తమ్ముళ్ళు లాంటి సార్, ప్రెస్ వాళ్ళు అందరం కలిసి ఉండేవాళ్ళు. ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు ప్రధానోపాధ్యాయులు గారిని కోరుతున్నాను. అంతకుముందు ఎంపీడీఓ గారు రెండు విషయాలు మాట్లాడారు.
మండలంలో నేను అప్పుడే వచ్చిన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ జిల్లాకు. అప్పుడు నాకు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఏం తెలియక ఉండే, మొత్తం ఈయన తెలుసుకొని ప్రతి ఒక్క పని ఏం చేయాలన్నా మేము అనుకొని చేసుకుంటుంటిమి. ఆ విధంగా నేను ఇక్కడికి రెంజల్ రాగానే తనను మొదటిసారిగా మన కాల్ చేసి, సార్ ఒకసారి ఎట్లా రావాలని అంటే మీ దగ్గర కలవాలనుకుంటున్నా అంటే, నే మీరు నువ్వు మీరు వచ్చుడు కాదు, నేనే మీ దగ్గరికి వస్తా అని చెప్పి తను ఈరోజు వస్తున్నానని చెప్పిండు. ఈ ప్రోగ్రాం గురించి కూడా తను ఏం చెప్పలేదు నాకు. తను తను వస్తున్నాడు, తను కలవడానికి నేను ఇంత దూరం వచ్చిన తప్పితే నేను ఇట్లా నాకేం తెలియదు. కానీ మేము ఎప్పుడు ఎప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాలు కలిసి పనిచేసినాం. అన్ని మీటింగ్లకు కానీ దేనికి కానీ ముందుండి మాకు ఏదైనా సమస్య వస్తే కూడా ముందుండి నడిపించేవాడు. అది మా మా అధ్యక్షుల వారి మాకు గొప్పతనం. తను రిటైర్ అయినా కూడా ముందుండి ప్రతి కార్యంలో మాకు ఎప్పుడు వెనుక నుండి మాకు అన్నీ అప్పుడు మాకు నేషనల్ పంచాయత్ అవార్డులు మాకు అవార్డులు రావడం కానీ అవి అన్నీ అవన్నీ చెప్తా ఉంటే మాకు ఈ రోజు కూడా గడవదు. చాలా మంచి వ్యక్తి గోపా గోపాలకృష్ణ గారు. మరియు వాళ్ళ మేడం కూడా రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా నేను హాజరైనాను. నాకు చేయ చేయడానికి ప్రయత్నిస్తాను, అంత చేయలే అనుకుంటున్నాను.
మా పిల్లలు ఎంపీడీఓ గారు ఇంతకుముందు మీ దగ్గర మీకన్నా ముందు ఉన్నారు సార్. తను చాలా ఐడెంటిఫై చేసేవారు మా పిల్లల్ని. ఇక్కడికి వచ్చి ఇంతకుముందు కలెక్టర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు మా పిల్లల పర్ఫార్మెన్స్ చాలా ఇంప్రెస్ అయ్యారు. జగన్ కూడా వాళ్ళకి తెలుసు, జగదీష్ వాళ్ళకి కూడా. ఎందుకంటే వాళ్ళు స్పెషల్గా వాళ్ళే నిజామాబాద్ వెళ్ళి మా పిల్లల పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత వాళ్ళు ప్రోగ్రామ్కి వచ్చినందుకు తర్వాత కార్యక్రమం ఏదైతే పిల్లలకు ఆ బ్యాగ్స్ అనేది ఇద్దామనుకున్నారు సార్, అది ఇచ్చే.
ఇటు ఇటు ఒక అమ్మాయి మీరే మేడం.
అనిల్
పాప ఇటు ఇటు అవో ఇటు.
అంజలి ఎక్కువ
నా ఫోరు ముందర పోతుంది.
మేము రెండు ఇస్తాం అంతే, మీరే
అమ్మా నువ్వు
ఎంత పడతావు ఏదో ఒకటి.
హెడ్ మాస్టర్ గారు మీరు ఇగో బిస్కెట్ ప్యాకెట్.
గతంలో రెంజల్ ఎంపీడీఓగా పనిచేసినటువంటి నేను మరియు అదే సమయంలో ఈ దండిగుట్ట ప్రాథమిక పాఠశాలకు హెడ్ మాస్టర్గా పనిచేసినటువంటి మా భార్య ఇక్కడ శోభారాణి గారు పనిచేశారు. కాబట్టి ఇక్కడ పిల్లలకు బ్యాగులు ఇవ్వాలనే దాంతో ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ గారు కూడా, కమలాకర్ గారు కూడా వచ్చారు, ఏపీఓ గారు వచ్చారు. ఇక్కడ అందరికీ విద్యార్థులకు బ్యాగుల పంపిణీ కార్యక్రమం జరిపాము. ఈ దండిగుట్ట పాఠశాలకు మరియు మాకు కొంచెం అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఈ రెంజల్ మండలంలో పనిచేసినంత కాలము అందరూ సహకరించి ఒక సొంత మండలంలాగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికీ ఇంకా రెంజల్లో పనిచేస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంటుంది. కాబట్టి ఇంకా ఇక ముందు కూడా రెంజల్ జిల్లా పరిషత్ హై స్కూల్కి కానీ ఇంకా ఈ దండిగుట్ట పాఠశాలకు కానీ అవసరాలు ఏమన్నా ఉంటే తప్పనిసరిగా మేము చేయడానికి వెనకాడమని తెలియజేస్తూ ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, దండిగుట్ట వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.